మెగాస్టార్ చిరంజీవి Tollywood లో నలభై ఐదు ఏళ్లుగా రాజ్యం చేస్తున్నారు. ఆయన కెరీర్లో ఎన్నో ఊహించని సంఘటనలు జరిగాయి. నెల్లూరు లీలామహల్ థియేటర్లో జరిగిన ఒక సంఘటన 'ఖైదీ' చిత్రానికి, చిరంజీవి మెగాస్టార్గా ఎదగడానికి దారితీసింది. మెగాస్టార్ చిరంజీవి నలభై ఐదు ఏళ్లుగా Tollywood లో మెగాస్టార్గా వెలుగొందుతున్నారు. తన నటన, డ్యాన్స్, ఫైట్స్తో చిరంజీవి కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. వచ్చిన అవకాశాల్ని అందిపుచ్చుకుంటూ చిరంజీవి నెమ్మదిగా Tollywood లో అగ్రస్థానానికి ఎదిగారు. అయితే చిరంజీవి కెరీర్లో ఎన్నో ఊహించని సంఘటనలు జరిగాయి. సాధారణ హీరోగా ఉన్న చిరంజీవిని స్టార్గా మార్చేసిన చిత్రం ఖైదీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రూపొందిన ఈ చిత్రం కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ చిత్రాన్ని director Kodandaramireddy Hollywood movie First Blood ఆధారంగా రూపొందించారు. అయితే దీని వెనుక పెద్ద కథే ఉంది. ఖైదీ చిత్రానికి బీజం పడింది నెల్లూరులోని లీలామహల్ థియేటర్లో అంటే నమ్మగలరా? కానీ అది నిజం. నెల్లూరు లీలామహల్ థియేటర్లో జరిగిన సంఘటనతో ఖైదీ చిత్ర ప్రయాణం మొదలైంది. ఖైదీ చిత్ర నిర్మాతలలో ఒకరైన తిరుపతిరెడ్డి అప్పట్లో నెల్లూరులో డాక్టర్గా పనిచేశారు. ఓ ఇంటర్వ్యూలో తిరుపతిరెడ్డి ఖైదీ చిత్రం ఎలా మొదలైంది అనే విషయాన్ని చెబుతూ ఊహించని ట్విస్ట్తో కూడిన సంఘటన గురించి తెలిపారు. చిరంజీవిగారి ఫ్యామిలీ అప్పట్లో నెల్లూరులో ఉండేవారు. వారి తండ్రితో నాకు అనుబంధం ఉంది. అంతకుముందే నేను చిరంజీవి నటించిన కొన్ని చిత్రాలకు ఫైనాన్స్ చేశాను. నెల్లూరులో డాక్టర్గా పనిచేసేవాడిని. నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు పక్కనే ఉన్న లీలా మహల్ థియేటర్లో సినిమాకి వెళ్లేవాడిని. ఏదైనా ఎమర్జెన్సీ అయితే థియేటర్కి వచ్చి చెప్పేవాళ్లు. లీలామహల్ థియేటర్లో అప్పట్లో ఇంగ్లీష్ చిత్రాలు మాత్రమే ప్రదర్శించేవారు. ఆ రోజు 'ఫియర్ ఓవర్ the city' అనే చిత్రం లీలామహల్ థియేటర్లో చూశాను. అందులో ఉన్న మాస్ యాక్షన్ నాకు బాగా నచ్చింది. చిరంజీవికి సెట్ అవుతుంది అనిపించింది. దీంతో ఎలాగైనా ఆ చిత్ర క్యాసెట్ సంపాదించి డైరెక్టర్ కోదండరామిరెడ్డికి చూపించాలని అనుకున్నా. చాలా చోట్ల ప్రయత్నించినప్పటికీ ఆ చిత్ర క్యాసెట్ దొరకలేదు. చివరికి కొందరి ద్వారా ముంబైలో ఓ క్యాసెట్ షాప్ ఉందని అక్కడ ప్రతి సినిమాకు సంబంధించిన క్యాసెట్లు దొరుకుతాయని తెలిసింది. వెంటనే ఆ క్యాసెట్ షాప్కి ఫోన్ చేశాను. ఫియర్ ఓవర్ the city Chitra cassette కావాలని అడిగాను. నాలుగు వందలు రూపాయలు పంపిస్తే వెంటనే క్యాసెట్ని కొరియర్ చేస్తానని షాప్లో ఉన్న వ్యక్తి చెప్పాడు. అడిగినట్లుగానే నాలుగు వందలు రూపాయలు పంపించాను. క్యాసెట్ నాకు చేరింది.
ఇంటికి తీసుకెళ్ళి ఓపెన్ చేసి చూస్తే అది ఫియర్ ఓవర్ the city కాదు. షాప్ వ్యక్తి నాకు పొరపాటున ఫస్ట్ బ్లడ్ అనే చిత్ర క్యాసెట్ని పంపించాడు. చాలా డిసప్పాయింట్ అయ్యాను. క్యాసెట్ని పక్కన పడేసి షటిల్ ఆడటానికి వెళ్ళిపోయా. తిరిగి ఇంటికి వచ్చాక ఫస్ట్ బ్లడ్ మూవీ అసలు ఎలా ఉంటుందో చూద్దామని ప్లే చేసి చూశాను. ఆ మూవీ కూడా నాకు బాగా నచ్చింది. వెంటనే కోదండరామిరెడ్డి గారికి చెప్పడం, ఆయన చూడడం జరిగింది. ఆ తర్వాత చిరంజీవి గారు కూడా చూసి బాగుందని చెప్పారు. ఆ విధంగా ఫస్ట్ బ్లడ్ మూవీని మన తెలుగు నేటివిటీకి మార్చి ఖైదీ అనే చిత్రాన్ని రూపొందించినట్లు తిరుపతిరెడ్డి తెలిపారు. ఆ విధంగా చిరంజీవి మెగాస్టార్ కావడానికి లీలామహల్ థియేటర్, క్యాసెట్ షాప్ వ్యక్తి చేసిన పొరపాటు కారణం అయ్యాయి. ఖైదీ చిత్రంలో చిరంజీవి నట విశ్వరూపం ప్రదర్శించారు. ఫస్ట్ బ్లడ్ చిత్రంలోని తొలి పదిహేను నిమిషాలు మార్చకుండా ఖైదీ చిత్రంలో చిత్రీకరించారట. చిరంజీవి జీవితంలో లీలామహల్ థియేటర్ ఒక ముఖ్యమైన మలుపు. ఖైదీ సినిమాతో ఆయన మెగాస్టార్ అయ్యారు. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన చిరంజీవి కెరీర్కు శ్రేష్ఠమైన మలుపు అని చెప్పవచ్చు.